వాళ్ళకి చేత పండిస్తున్నారు. ఆ తాలూకా దాని రెస్పాన్సిబిలిటీ అంతా పాపం ఆ గిరిజనులు భరిస్తున్నారు. రేపు పొద్దున్న ఎవరైతే పెట్టుబడి పెట్టాడో వాడు దొరకడు, మనకి ఎవడు దొరుకుతాడో అక్కడ ఎవడైతే పండిస్తున్నాడో వాడు దొరుకుతాడు పోలీసులు వెళ్తే. సో అటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకి మనం కొంచెం మోటివేట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అవేర్నెస్ క్రియేట్ చేసి ఆటోమేటిక్గా ఇప్పుడు ఏదైతే కొంత మేరకు ఈ టర్మరిక్ అని, జింజర్ అని, నేను అదే అడిగాను, what about coffee plantation అన్న. ఎందుకంటే మ్యాక్సిమం ఈ వ్యవసాయం కూడా పోడు వ్యవసాయంలో చేస్తారు. ఈ వాల్స్ మనకి కొండ హిల్స్కి సంబంధించిన స్లోప్స్లోనే జరుగుతుంది ఎక్కువ. ఈ స్టెప్ బై స్టెప్ అది పోడు వ్యవసాయం అంటారు. ఆ పోడు వ్యవసాయంలో జరుగుతుంది. కాఫీ ప్లాంటేషన్కి there is a suitable area కూడా. అది అడిగితే కలెక్టర్ గారు చెప్పారు ఏంటంటే, మొన్నటి మొన్నటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసే డబ్బులు ఇచ్చేదట, సడన్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆపేసిందట. ఎన్ఆర్జీఎస్ టర్న్అప్ చేశారనమాట దాన్ని. అప్పుడు నాకు అర్థమైంది ఇది ఆపేయడం కాదు, డైవర్షన్ అని. అది ఎన్ఆర్జీఎస్ ఆ ఫండ్ కూడా డైవర్ట్ చేసేసారు. అంటే పేదోడు తినే కూడును కూడా డైవర్ట్ చేసేస్తున్నారంటే, చేస్తారంటే వీళ్ళు ఒకసారి ఆలోచించండి.
మేడం గారు, మహిళల భద్రతకి మీరు కూడా యాప్ డిజైన్ చేస్తున్నారండి.
మేడం ఇది సెబ్ కోసం చెప్పలేదు. ఇప్పుడు సెబ్కి ఇప్పుడు టాస్క్ ఫోర్స్ డిఫరెన్స్ ఏంటి?
ఎన్సిబి ఉంది కదా.
పాత ప్రభుత్వం వేసిన సెబ్కి దీనికి తేడా ఏంటి?
ఇది టాస్క్ ఫోర్స్ అన్నది ఎక్స్క్లూజివ్లీ ఈ గంజాయిని అరికట్టడానికి ఇమీడియట్గా మేము అనుకుంటున్న ప్రొసీజర్.
అవును,
ఓకే, ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్స్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి, కానీ ఇది స్పెషల్గా మనం టేకప్ చేస్తున్న వర్క్ ఎక్స్క్లూజివ్లీ వైజాగ్లో. నేను ఇంకా స్టేట్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ గురించి ఇంకా నేను మాట్లాడట్లే.
మైదాన ప్రాంతంలో.
మైదాన ప్రాంతంలో ట్రాన్స్పోర్టేషన్ జరిగి ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే నేరాలకు పాల్పడుతున్నారు. ముందు అది ఎక్కడొకటి కంట్రోల్ అవ్వాలి. కంట్రోల్ అవ్వాలంటే ఒక భయం క్రియేట్ అవ్వాలి. పోలీసుని చూస్తేనే భయం క్రియేట్ అవుతుంది. దానికి టాస్క్ ఫోర్స్ ఉండాలి. అది నేను చెప్తుంది.
మేడం, కాలేజెస్ లో కూడా మేడం.
మహిళా భద్రత అనేది రెండవ అంశంగా తీసుకున్నారు.
కాదండి, మహిళల కోసం పోరాడుతూ అంటున్నారు. మహిళల కోసం ఆల్రెడీ దిశ తీసుకొచ్చారు కదా,
పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో మహిళలు మిస్ అయిపోతున్నారు అంటే ఒక బిగ్ ఫిగర్ తోనే చెప్పడం జరిగింది.
దాన్ని ఏం చేస్తారు?
దీని మీద ఎలాంటి ఫోకస్ చేస్తున్నారు? ఇప్పటి వరకు నమోదైన కేసుల పైన కూడా మీరు రివ్యూస్ ఏమైనా తీసుకున్నారు?
లేదమ్మా, కంపల్సరీ ఎంక్వైరీ చేస్తాం. ఇప్పటి వరకు నమోదైన కేసుల గురించి కూడా ఎక్కడెక్కడ మిస్ అయ్యారు ఏంటి అన్నది కూడా చాలా క్లియర్గా మేము ఒకసారి మానిటర్ చేసుకుంటాం.
మేడం గారు, దిశ యాప్ పరిస్థితి ఏంటి మేడం?
చెప్తాను దిశ, ఆ దిశ ఏమో కానీ నాకు దిశ వచ్చింది.
ఇది కంప్లీట్ చేస్తారు.
అక్కడ దిశ యాక్ట్ ఏమో తెలియదు కానీ నాకు దిశ కనిపిస్తుంది ఇప్పుడు. దీన్ని ఏం చేయాలన్నది విషయం ఏంటంటే, అమ్మ దిశ యాక్ట్ లేదు. ఆ విషయం పాత మాజీ హోమ్ మినిస్టర్ కూడా మాట్లాడింది.
డీసీ గారు కూడా చెప్పున్నారు ఆ రోజు. కానీ దిశ పోలీస్ స్టేషన్లో అయితే దిష్టి బొమ్మలా కనిపిస్తున్నాయి. అది దిశ పోలీస్ స్టేషన్ కాదు, మహిళా పోలీస్ స్టేషన్.
పేరు మారుస్తారా మేడం?
డెఫినెట్గా మార్చిపోతున్నాం. మహిళా పోలీస్ స్టేషన్ యాజ్ టీజ్గా మహిళా పోలీస్ స్టేషన్ల కింద ఉంటాయి.
మేడం, ఈ 5 సంవత్సరాలు కూడా టీడీపీ నేతల మీద చాలా కేసులు పెట్టారు, మీడియా మీద కూడా కేసులు పెట్టారు.
ఆన్సర్ రాలేదు మేడం నా క్వశ్చన్కి.
కొంత వైసీపీతో అంటకాగినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు. ప్రక్షాళన ఎలా జరుగుతుంది, ఏమంటారు?
నేనైతే ఇందాకే చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చాను. అది ఎలాంటిది ఇచ్చానంటే, ఒకరోజు చెప్తాను, రెండోసారి చెప్తాను, మూడోసారి చెప్పను. ఇదైతే చాలా క్లారిటీగా చెప్పాను నేను. ఇంకొకటి, ఏదైతే కేసులు ఉన్నాయో అంటే వాళ్ళు లాస్ట్ 5 ఇయర్స్లో వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే, పని చేస్తున్న పక్కన పెట్టుకున్నారు, వాళ్ళకి పని చేస్తారు అనుకుంటే వాళ్ళు ఏదో పని చెప్తే వాళ్ళు చేసే వాళ్ళని పక్కన పెట్టుకున్నారు, మిగతా వాళ్ళందరినీ దూరం పెట్టారు. సో ఈసారి ప్రక్షాళన అనేది చాలా హెవీగా జరుగుతుంది. ప్రక్షాళన అయితే జరగడం ఖాయం. 1 minute, 1 minute. ప్రక్షాళన అయితే జరగటం ఖాయం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది హెచ్చరిక కాదు, రిక్వెస్ట్. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది రిక్వెస్ట్. మీకు ఇంకా వైఎస్ఆర్సీపీ మూలాలు ఉంటే కనుక ముందు తొలగించుకోండి. మేము తొలగించుకోలేకపోతున్నాము అనుకుంటే కనుక పక్కకు తప్పుకోండి.
మేడం
ప్రజల గురించి పనిచేసే వాళ్ళని, ప్రజా సంక్షేమం గురించి పనిచేసే వాళ్ళని మేము తెచ్చుకొని మేము పని చేయించుకుంటాం. ఇది request, not a warning.
Madam Jagan గారి ఇంటి దగ్గర ఈరోజు ప్రైవేట్ సెక్యూరిటీ,
ఉమెన్ మిస్సింగ్ కేసుల పైన క్లారిటీ ఇవ్వలేదు మేడం.
మేడం జగన్ గారి ఇంటి దగ్గర ప్రైవేట్ సెక్యూరిటీకి సంబంధించి
పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఫోకస్ చేశారు. ఉమెన్ మిస్సింగ్ కేసులకు సంబంధించి పోలీసులు ఎలాంటి
ఉమెన్ మిస్సింగ్ కేసులు అసలు యాక్చువల్గా నేను నా థీమ్ అని చెప్పానండి. ఉమెన్ మిస్సింగ్ కేసెస్ ఎన్ని మీ దగ్గరికి వచ్చినాయి? అసలు నాకు ఒక అతను ఎవరో పాపం యూఎస్ నుంచి ఎవరో ఒక అతను మెసేజ్ పెట్టాడు, వాళ్ళ అమ్మాయి May 11th miss అయిందంట. యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు లేదంట, కనిపించలేదంట. నేను అది ఇందాకే సిపి గారికి చెప్పి అసలు అప్పుడు సారీ
అంటే మీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర దానికి సంబంధించిన డేటా ఉందని చెప్పారు కదండి. పవన్ కళ్యాణ్ గారు దానికి సంబంధించిన డేటా నా దగ్గర ఉందని చెప్పారు.
డేటా మా దగ్గర ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉండేటప్పుడు మా దగ్గర ఉండడం ఒకటి. ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత త్రూ అఫీషియల్ మేము ఆ డేటా తీసుకొని దాన్ని బేస్ చేసుకొని మేము ఏ ఎంక్వైరీ వేయాలి, ఏది కమిషన్ ఏర్పాటు చేయాలన్నది మేము నిర్ణయం తీసుకుంటాం. డెఫినెట్గా నేను ఫర్దర్గా స్టేట్ లెవెల్ అఫీషియల్స్ కూర్చునేటప్పుడు దాని మీద నిర్ణయం తీసుకుంటాం.
మేడం కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఇంట్ల మీద కొంతమంది నాయకులు వెళ్ళి డైరెక్ట్గా రాళ్ళు వేసడం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు కదా, అవన్నీ మరి దాన్ని చూస్తారు.
ఏమా నీ క్వశ్చన్కి ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఎవడికి వాడు కొట్టుకుని నాకు దెబ్బ తగిలిందంటే నేనేం చేయలేను. కానీ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు అనుకోవచ్చు, మేడం మొన్నటి వరకు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, చాలా చాలా చెప్పారు కదా అని మీరు అనుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్ 151 కాదు, 164. రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే 11 మంది అవతల ఎమ్మెల్యేలు ఉన్నారు, 164 మంది మా ఎమ్మెల్యేలు ఉన్నాం. నిజంగా మేము దాడే చేయాలి, మేము కక్షే సాధించాలి, లేదు అవతల వాడు అంతే చూడాలి అనుకుంటే ఈ రోజుకి మిగతా 164 నియోజకవర్గాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎవడైనా రోడ్డు మీద తిరగలడా చెప్పండి ఒకసారి?
అంటే తిరగమని చెప్తున్నారా?
నో, మీరు విషయం వినండి, మీరు అడిగారు, నేను సమాధానం చెప్తున్నా. నేనేం చెప్తున్నానంటే ఇలాంటి యాటిట్యూడ్, అలాంటి బిహేవియర్ మాకు లేదు. At the same time Chandrababu Naidu గారు చాలా క్లియర్గా కక్ష సాధింపు చర్యలు మేము చేయమని చెప్పారు. కాబట్టే దెబ్బతిన్న కార్యకర్త కూడా నాయకుడు మాట మీద ఇంట్లో కూర్చున్నాడు. కానీ ఎవరైతే అన్యాయం చేశారో, అవినీతి చేశారో అలాంటి వాళ్ళని మాత్రం యాజ్ పర్ రూల్ వాళ్ళని పనిష్ చేస్తాం. ఓకే, మీరు ఇందాకన్నా దాడులు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయని, దాడులే జరుగుతున్నాయో చేయించుకుంటున్నారో అది కూడా ఎంక్వైరీ వేస్తాం. నిజంగానే దాడి జరిగింది అనుకోండి, డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, మా పార్టీ వాళ్ళనే చర్యలు తీసుకుంటాం.
మీ పార్టీ వాళ్ళైనా మేడం?
నేను ఇంకోటి కూడా చెప్పా, గంజాయి విషయంలో మా పార్టీ వాడు ఫోన్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వద్దని చెప్పాను నేను.
మేడం, బర్మా క్యాంప్ కాలనీలో టీడీపీకి ఓటేసామని చెప్పి వాళ్ళకి దాడి చేశారు. దాని మీద కేసు అయింది. పోలీసులు అసలు అది పొలిటికల్ కాదు.